Rowdy babies, మన నెల్లూరు అంటేనే చేపల పులుసు. అలాంటిది దాంట్లో దొరికే డిఫరెంట్ టైప్ ఆఫ్ చేపలని నేను చూపించకుండా ఉంటానా? అందులో భాగంగానే ఇవాళ మామయ్య అయితే మొన్న ఈ గురకలు అనేది తెచ్చారండి. వీటిని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇవి మామూలు జిలేబీల కంటే వేరుగా ఉంటాయి. వీటి పేరు వచ్చి జమ్ము గురకలంట. వీటి కటింగ్ వీడియోనే ఇప్పుడు మీకు చూపిపోతున్నానండి. అమ్మ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా కట్ చేసేస్తుంది. నేనైతే మామూలు గురకలు కట్ చేసి చూశాను, కానీ ఇవి మాత్రం వేరుగా ఉన్నాయి. ఎందుకంటే మామూలు గురకలో డస్ట్ ఎక్కువ ఉంటుంది లోపల కట్ చేయంగానే. ఈ చేప కూడా తీయంగానే ఎర్రెర్రగా కనిపిస్తుంది మామూలు గురక. ఇదైతే చాలా తెల్లగా ఉంది చూడండి మీరు. లోపలంతా డస్ట్ ఏం పెద్ద లేదండి. అంటే లోపల పేగులు అవన్నీ ఉంటాయి కదా, అవి పెద్ద ఏం లేవండి వీటికి. కలర్ కూడా బ్లాక్ కలర్ లో కనపడుతుంది మామూలు గురకలు అయితే. వీటికైతే అదేం లేదండి, నీట్ గా ఉంది లోపల వరకైతే. తీయడం కూడా చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. కార్నర్ లో కానీ అయితే లాగితే ఊరికనే వచ్చేస్తుంది. ఈ చేపని మామూలు గురక కోసినట్టే కోసేయచ్చండి. చాలా అంటే చాలా ఈజీ. ముందైతే చుట్టుపక్కల కార్నర్లు ఉన్నాయి కదండి, ఆ కార్నర్లు అనేది క్లీన్ చేసేయాలి. అదోండి, ఫస్ట్ ఆ కార్నర్లన్నీ కట్ చేసేసుకుంటే తర్వాత కోసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలా కట్ చేయంగానే మీరు చూసినట్లయితే లోపల చూడండి, మామూలు గురక అయితే గ్రీన్ కలర్లో అలా బయటకు వస్తుంది. నేను లాస్ట్లో ఒక మామూలు గురకను కోసి చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ. చేప కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటికి ఫ్రైకి అయితే ఇంకా బాగుంటుందండి చాలా వరకు. ఇదిగోండి మన మామూలు కూరకైతే ఎలా ఉంటుంది. ఇప్పుడు కట్ చేయంగానే చూడండి దాంట్లో డస్ట్ ఎలా వస్తుందో మీకు అయితే చూపిస్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు మీరు చూసినట్లయితే చూడండి దాని లోపల పేగులు డస్ట్ ఎలా ఉంటే అలా ఉన్నాయి. ఇందాక మనం కోసిన మామూలు జమ్ము గురకలకైతే ఇలాగ ఎప్పుడూ లేదు. నేను ఫస్ట్ టైం విన్నానండి ఈ జమ్ము గురకల్ని, చూసింది కూడా ఫస్ట్ టైమే. మీరు ఎవరైనా చూసింటే కామెంట్ అయితే చేసేయండి. మా మామయ్య మొన్న బుచ్చి దగ్గర కనిగిరి రిజర్వాయర్లో తీసుకొచ్చారు. అక్కడ చూసినట్లయితే అక్కడ చాలా రకాల చేపలు దొరికాయి. దీనికైతే పొట్ట కింద కూడా కోయాల్సి వస్తుంది. మామూలు జమ్ము గురకైతే కోయాల్సిన అవసరం లేదు. వీటికైతే డస్ట్ ఎక్కువగా ఉంటుంది నార్మల్ గురకలకి. టేస్ట్ కూడా బాగానే ఉంటాయి కానీ అవి అంత టేస్ట్ ఉండవు. అది కాక ఇవి ఆర్గానిక్ అండి, ఎందుకంటే చెరులో దొరుకుతాయి కాబట్టి, గుంటల్లో అయితే కొయ్యరు కాబట్టి చెరులో దొరికాయి కాబట్టి బాగుంటాయండి టేస్ట్ కూడా. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఆ వాటర్ అనేది ఫ్లో అవుతూనే ఉంటుంది కాబట్టి వాటర్ అనేది స్టాక్ ఉండదు. ఫెర్టిలైజర్స్ ఏం వాడం కాబట్టి టేస్ట్ అయితే బాగుంటాయి. ఇవి ఫ్రై చేసుకుంటే టేస్ట్ అంటే అల్టిమేట్ అంతే. ఇప్పుడు అమ్మ అయితే ఇవి తీయడానికి చూడండి ఒకసారి గట్టిగా ఉంది. ఇవి తీయాలంటే ఏం చేయాలంటే కార్నర్లో పీస్ లాగేటప్పుడు కొద్దిగా మట్టిగా చేతికి రాసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇద్దోండి మీరు చూసినట్లయితే ఈ చేప లాగంగానే ఎర్రగా ఎలా కనిపిస్తుందో. ఇందాకైతే మరి తెల్లగా ఉండే కదా, ఇలా గ్రీన్ కలర్లో కూడా డస్ట్ అనేది పెద్ద లేదు, దానికైతే ఎక్కువ డస్ట్ ఉండేది. వీటిని ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఉప్పేస్తామంటే తెల్లగా వస్తాయి, నీచు వాసన అనేది ఉండకుండా ఉంటుందండి. ఇద్దండి ఇవి ఫ్రై కోసం తీసామండి, అందుకే పెద్ద ముక్కలు కోసుకున్నాము. ఇదైతే చేప చేపగానే వేసేసాం. కల్లుప్పు ద్వారా రుద్దడం ద్వారా నీసు వాసన పైన ఇంకేమన్నా ఎక్సెస్ డస్ట్ ఏమన్నా ఉంటే నీట్గా క్లీన్ అయిపోతుంది.
మేము ఏ చేపకైనా ఉప్పేసే తోముతామండి, నీసు వాసన పోద్ది, ప్లస్ కూర కూడా టేస్ట్ ఉంటుంది. నెల్లూరు అంటేనే చేపలకు ఫేమస్. అలాంటిది నెల్లూరులో చేపలు కోయడం చూపిపోతే ఎలా మరి? అందుకే ఈ వీడియో అనేది మీకోసం అప్లోడ్ చేశానండి. ఎస్పెషల్లీ ఈ తాటి గురకను చూపించడం కోసం, ఇది జమ్ము గురకను చూపించడం కోసమే. గురకల్లో కూడా తాటి గురక ఉందండి, చాలా రకాల గురకలు ఉన్నాయి ఇది. కానీ నేను అన్ని గురకలు చూశాను కానీ ఈ గురకను ఎప్పుడూ చూడలేదు. మామయ్య తీసుకురాగానే ఫస్ట్ టైం చూశాను. వీటితో పాటు మామయ్య ఇవి కూడా తెచ్చాడండి, కాకిగెండ్లు. నేను ఎప్పుడు వినలేదు కాకిగెండు అనేది, మామూలు గెండ్లు అయితే విన్నాను కానీ అవి కూడా చేశామండి వీడియో. కాకపోతే అది నేను షార్ట్ పెట్టాను. దాంట్లో కర్రీ అయితే భలే అంటే భలే వచ్చింది. మీరు చూసినట్లయితే ఎంత తెల్లగా వచ్చేసాయి చూడండి. ఈ స్టైల్లో చేసుకొని చూడండి ఒకసారి, చేప ఎలాంటి చేప అయినా నీట్గా క్లీన్ అయిపోతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please support my channel. Thanks for watching my video.